Hello everyone, welcome to Aadya's lifestyle channel. Hello hi everyone, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. అలాగే ఇక్కడ వచ్చి మేము సమ్మర్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా మేము రాగి జావ అనేది తాగడం మాకు అలవాటు. నేనైతే మార్నింగ్ లేవగానే చేసే ఫస్ట్ పని అయితే ఈ రాగి జావ అనేది చేయడం. ఈ రాగి పిండి హెల్త్కి చాలా మంచిది, అలాగే చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటారు అని చెప్తూ ఉంటారు. చిన్నపిల్లలకు కూడా పెట్టవచ్చు. అలాగే చిన్నపిల్లలకి ఫస్ట్ నుంచి కూడా అలవాటు చేయాలి. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఆద్యకి ఫస్ట్ నుంచి నేను ఇది అలవాటు చేయలేదు. ఇప్పుడు నేను ఎంత ట్రై చేసినా కానీ అస్సలు తాగట్లేదు. డైలీ ఒక 15 డేస్ నుంచి అనుకుంటా డైలీ టేస్ట్ చేయిస్తున్నాను, అస్సలు తాగట్లేదు. ఎంత ట్రై చేసినా కానీ అస్సలు తాగట్లేదు. అందుకే ఫస్ట్ నుంచి కూడా పిల్లలకి ఫస్ట్ నుంచి టేస్ట్ చేయించడం అలవాటు చేస్తూ ఉండాలి. ఇది కూడా మార్నింగ్ మార్నింగే పొద్దు పొద్దునే కూర్చుని కోతులు కూడా కబుర్లు చెప్పుకుంటున్నాయి. ఇంతకు ముందు ఎప్పుడు వచ్చినా కానీ 1-2 రోజులు కనిపించి వెళ్ళిపోయేవి. ఈసారి అయితే ఇంక మొత్తం ఒక 15 డేస్ నుంచి ఇంక మా ఇల్లు అనేది అసలు వదలకుండా మా ఇంటి చుట్టూరునే తిరుగుతూ ఉంటున్నాయి. వీటికి తినడానికి కూడా ఇంక ఇంట్లో బెండకాయలు, టమాటాలు ఇంక ఎలాగో అక్కడ కాస్తున్నాయి కాబట్టి బీరకాయలు, వంకాయలు ఇవన్నీ కూడా ఇంకా ఇక్కడే తింటూ మాతో పాటే ఉంటున్నాయి. ఈ మొక్కలు అనేవి ఎప్పుడైతే కాయడం తగ్గుతాయో అప్పటి వరకు ఇంక వెళ్ళేలా లేవు. అప్పటి వరకు మేము పెంచుకోవడమే వీటిని. ఆద్యని కాసేపు అలా బయట ఆడిచ్చేవాళ్ళం. ఇప్పుడు ఆ కోతుల వల్ల ఆడించడానికి కూడా ఉండట్లేదు. ఇది ఒక ఫ్యామిలీ అనుకుంటా, 2 పెద్ద కోతులు, ఇలాంటివి 2 చిన్న కోతులు, ఇంక ఇవే తిరుగుతున్నాయి మొత్తం మా ఇంటి చుట్టూరు. అలా ఈ నిమ్మకాయలు అయితే ఎండకు అనుకుంటా అసలు సైజ్ అనేవి పెరగకుండానే చిన్న చిన్న కాయలుగా ఉండటం వల్ల ఇవి రాలిపోతూ ఉన్నాయి. వీటిని ఇలా బయట ఉంచేస్తే పాడైపోతున్నాయి. అదే ఆ ఫ్రిడ్జ్లో పెట్టినా ఎండిపోవడం అలా జరుగుతుంది. అందుకే ఈసారి వీటిని రసం తీసేసి ఐస్ క్యూబ్స్లా చేసేద్దాం, మనకి సమ్మర్ కాబట్టి ఎలాగో యూజ్ అవుతాయి. అలాగే ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే కూడా ట్రై చేస్తారు కదా అన్నట్టు ఇంక ఈరోజు ఇది చేయడం స్టార్ట్ చేసా. ఇది ఇప్పుడే కాదు, ఇంతకు ముందు 2-3 సార్లు చేసా, కానీ బాగా యూజ్ అవుతుంది. నా దగ్గర ఉన్న నిమ్మకాయలన్నీ కూడా ఇలా మొత్తం అన్నీ కట్ చేసేసి వాటి నుంచి మొత్తం రసం అనేది మొత్తం తీసేసి ఆ రసం మొత్తం వడపెట్టేసా. అంటే ఈ రసం తక్కువే వచ్చింది, ఎందుకంటే చిన్న చిన్న కాయలే రెడీ అయిపోవడం వల్ల రసం అయితే చాలా తక్కువ వచ్చింది. అప్పుడు ఈ నిమ్మరసాన్ని ఐస్ క్యూబ్ మౌల్స్లో అనేది పోసేసా. ఇది ఒక నైట్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఐస్ క్యూబ్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఇవి అప్పుడు ఈ lemon cubes అనేవి మనం ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఎలాగో డీప్ ఫ్రిడ్జ్లో ఉంటాయి కాబట్టి ఇది పాడవడం లాంటిది ఏమీ ఉండదు. అందులో ఇప్పుడు ఎలానో సమ్మర్ కాబట్టి ఖచ్చితంగా మనం వాడేస్తూ ఉంటాం. ఈ వీటిని నిమ్మకాయ నీళ్ళు కలుపుకోవాలనుకున్నా వెంటనే ఈ క్యూబ్ అనేది ఒకటి తీసుకుని వెంటనే వాటర్ అనేది కలిపేసుకోవచ్చు. అంతేకాకుండా ఇవి పులిహోర చేసుకోవాలనుకున్నా ఈ ముందుగానే ఈ క్యూబ్స్ అనేవి తీసేసుకుంటే ఇవి కరిగిపోతాయి కాబట్టి ఆ ఆ రసం వేసుకుని పులిహోర కూడా చాలా ఈజీగానే చేసేసుకోవచ్చు. ఇది పులిహోరగానే కాకుండా ఇంకా దేనికైనా మనం వాడుకోవాలనుకుంటే ముందుగా తీసేసుకుంటే అవి కరిగిపోతాయి. నేను ఈ వీడియో చేసేటప్పటికి ఆ క్యూబ్స్ అనేవి రెడీ అవ్వలేదు, అందుకే నేను చూపించలేకపోయా. రేపు ఖచ్చితంగా షార్ట్ వీడియోలో అనేది ఈ lemon cubes అనేవి వీడియో పోస్ట్ చేస్తా, ఖచ్చితంగా చూడండి. ఇక్కడ వచ్చి నేను కొంతమంది రాగిసంకటి అని, కొంతమంది రాగి ముద్ద అని, రాగిసంకటి నాటుకోడి పులుసు అని చెప్పి అని అంటూ ఉంటారు కదా, అది ఇప్పుడు చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. ఇంతకు ముందు అయితే నేను బయట 2-3 సార్లు బయటే టేస్ట్ చేశాను, ఇంట్లో అయితే ఎప్పుడు ప్రిపేర్ చేయలేదు. ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను, అది కూడా ఆద్య కోసం. అంటే రాగి జావ ఎలాగో తాగట్లేదు కదా, ఇలా ఒక రైస్లానే ఉంటుంది కదా అని చెప్పి ఇదే తింటదేమో అని చెప్పి ట్రై చేద్దామని ఇప్పుడు స్టార్ట్ చేశాను. ఎప్పుడు చేయలేదు కాబట్టి చాలా కొంచెమే చేశాను. ఒక చిన్న గ్లాస్తో అనేది రైస్ తీసుకున్నాను. దీన్ని అయితే బాగా మెత్తగా ఉడకబెట్టుకోవాలి. మనం డైరెక్ట్ కుక్కర్ పెట్టేసుకోవచ్చు, కాకపోతే కుక్కర్లో కన్నా విడిగా వండుకుంటేనే టేస్ట్ బాగుంటుందంట. అది కుక్కర్లో వండింది కొంచెం చప్పదనం అనేది వస్తుందంట, అందుకని చెప్పి ఇలా కుక్కర్లో కాకుండా విడిగా ఒక గిన్నెలో అనేది రైస్ ఉడకబెట్టాను. అలాగే కొంచెం వాటర్ ఉండగానే ఈ రాగి పిండిలానే వేయొచ్చు. కాకపోతే నాకు నేనే వీడియో తీసుకోవడం వల్ల అలా పిండిలా వేస్తే వెంటనే కలుపుతూ ఉండాలి కదా, ఎక్కడ కలవదు అని చెప్పి అక్కడ కొంచెం వాటర్ అనేది యాడ్ చేసి పిండిలో ఈ రైస్ బాగా మెత్తగా ఉడికిపోయాక అప్పుడు ఈ రాగి పిండిని వేసి బాగా కలుపుకోవాలి. అక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే రైస్లో వాటర్ ఎక్కువ ఉండటం వల్ల, లేకపోతే నేను రాగి పిండిలో కొంచెం వాటర్ యాడ్ చేసి కలిపాను కదా, దానివల్ల కానీ కొంచెం ముద్దలా కాకుండా కొంచెం పలచదనం అనేది వచ్చింది. ఇంకొకటి ఏంటంటే నేను ఒక గ్లాస్ రైస్కి ఒక హాఫ్ గ్లాస్ మాత్రం రాగిపిండి తీసుకున్నాను. కానీ రాగిపిండి అనేది నాకు ఎందుకు తక్కువగా అనిపించింది, ఎక్కువ రైస్ క్వాంటిటీ ఎక్కువ అనిపించింది. అందుకే రెండు ఈక్వల్గా తీసుకుంటే బాగుంటుందేమో అని నాకు అనిపించింది. లాస్ట్లో ఇలా నెయ్యి వేసుకుని దింపేసుకుని పక్కన పెట్టేసుకోవచ్చు. ఇది నేను బయట టేస్ట్ చేసినప్పుడు అయితే నాకు కొంచెం చప్పగా అనిపించింది. అందుకే ఇప్పుడు నేను రైస్ ఉడికేటప్పుడే కొంచెం ఉప్పు అనేది యాడ్ చేసేసుకున్నా. అంటే మనం ఇంట్లో కర్రీస్ కాబట్టి ఏదైనా కలుపుకున్నా చప్పగా అనేది ఉండకుండా ఉంటుంది, తినగలుగుతాం కదా అని చెప్పి ఇంకా నేను స్టార్టింగ్లోనే ఉప్పు అనేది యాడ్ చేసేసుకున్నా. రైస్ లాగే ఉండటం వల్ల అనుకుంటా ఆద్య కూడా బాగానే తిన్నది. అలా జావ ఎంత ట్రై చేసినా కానీ తాగలేదు. అలాగే రాగి సంకటికి కాంబినేషన్గా గుత్తొంకాయ కర్రీ, పప్పు మామిడికాయ, వడియాలు, మజ్జిగలో మిరపకాయలు అంటారు కదా, అవి అయితే చాలా బాగుంటాయి. ఎందుకంటే రాగి ముద్ద కొంచెం చప్పగా ఉంటుంది కదా, ఇలా మామూలు కర్రీస్ కన్నా కొంచెం మసాలా కర్రీస్ లాంటివి అయితేనే దీనికి కొంచెం బాగుంటుంది. అలాగే ఇంతకు ముందు అయితే పప్పుచారు అలా వేసుకొని తింటారంట. పప్పుచారు కూడా కొంచెం పులుపు ఎక్కువగా వేసుకొని తింటేనే ఈ టేస్ట్ అనేది తెలుస్తుంది. అలాగే ఇవాళ మా ఇంట్లో చేపల పులుసు కూడా పెట్టారు. నేను ఈ చేపల పులుసు అనేది తినను కాబట్టి పక్కన అలా పెట్టాను. దీని కాంబినేషన్ అయితే నాటుకోడి పులుసు అని ఖచ్చితంగా చెప్తారు. నేను ఎన్వీలో పులుసు లాంటివి అయితే అంత ఇష్టపడను, కాకపోతే ఇలా అది కాంబినేషన్ కాబట్టి పక్కన అలా పెట్టాను అంతే. ఇవాళ వ్లాగ్ అయితే ఇది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you, thank you so much. Thank you for watching.
Thanks for watching. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కిందన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి.